మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ సాయంకాల సమయంలో, ఈ రాత్రికాల సమయంలో మీ పాదాల చెంత వచ్చి ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. మీరు బలవంతుడు, శక్తివంతుడు, అధికారము కలిగిన దేవుడవు. అయ్యా, ఇదిగో ఆకాశమును మీ జానతో కొలిచిన దేవుడవు, భూమికి పునాదులు వేసిన దేవుడవు. మీకు అసాధ్యమైనది ఏమీ లేదు, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మీకు స్తోత్రాలు. అయ్యా, ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు మీరు కాచి కాపాడి రక్షించి కృప చూపినందుకు వందనాలు. అయ్యా, దుష్టుడి చేతుల నుంచి, వాడి యొక్క పన్నాగాల నుంచి, వాడి యొక్క కుయుక్తుల నుంచి, వాడి యొక్క వలల నుంచి మమ్మల్ని కాపాడినందుకు వందనాలు. దేవా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. అయ్యా, మీ మాట చొప్పున అయ్యా మేము తండ్రి జీవిస్తూ ఉండగా అయ్యా మాకు సహాయకుడవై నిలబడువని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, దుష్టుడి క్రియలు లయపరచండి దేవా. ఇదిగో తండ్రి, ఇదిగో నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, వారి అక్కరతలు, వారి అవసరతలు ఏమై ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. నన్ను అడుగువానికి నేను నిశ్చయముగా దయచేస్తానని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారముగా అయ్యా మొదట మీ నీతిని, మీ రాజ్యాన్ని వెతుకుతూ అయ్యా నిన్ను అడుగుతూ ఉన్నాం. సహాయము చేయండి అయ్యా. ప్రతి అక్కర మీ పరిశుద్ధమైన నామములో తీర్చండి, మీ మహిమలో తీర్చండి, సహాయం చేయండి. బలమై ధైర్యమై అయ్యా నాకంటూ ఆశ్రయం నడిపించండి తండ్రి. మీ ఆత్మ కార్యాలు జరిగించండి అయ్యా తండ్రి. ఇదిగో ఇంతవరకు తోడై ఉన్నందుకు వందనాలు. అయా, నిద్రపోతుండగా ప్రతి బిడ్డకు చక్కటి నిద్ర, ఆరోగ్యము, బలము, శక్తినివ్వండి. ఏ సాతాను కలల ద్వారా డిస్టర్బింగ్స్ చేయకుండా సహాయం చేయండి. ఎందుకనగా తండ్రి, ఇదిగో అయ్యా ఈ కొన్ని గంటల నిద్ర తండ్రి శరీరానికి నీ మనసుకును ప్రశాంతత ఇవ్వాలి తండ్రి. అయ్యా, సాతాను యొక్క క్రియలు నెరవేర్చడానికి వీల్లేదు తండ్రి. కనుక సహకరించమని, సహాయం చేయమని, బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన దేవదూతల చేత అయ్యా తండ్రి, ఇదిగో అయా కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క ఆయా ఇంటి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచు వేయండి, అగ్ని బాణాల కంచు వేయండి. ఏ దుష్టుడు చొరబడి వాడి కార్యములు జరిగించకుండా ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు చొప్పున తండ్రి మీరు అయా వారికి క్షేమము, భద్రత, కాపుదల అనుగ్రహించండి. మీ పరిశుద్ధ నామములో ప్రతి బిడ్డను ఆశీర్వదించి అయ్యా తండ్రి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. రేపటి చక్కటి ఉదయాన్ని, నూతనమైన రోజును మీరు అనుగ్రహించండి అయా, మీ సహాయం అనుగ్రహించండి. నీ ఆత్మ ద్వారా అభిషేకించి ప్రతి బిడ్డతో మాట్లాడుతూ నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. జీవం కలిగిన జీవాధిపతి, సర్వం కలిగిన సర్వాధిపతి తోడై ఉండి నడిపించమని, ప్రతి విధమైన వ్యాధి బాధల్లో అయ్యా నెమ్మదినిచ్చి ప్రశాంతతనిచ్చి నడిపించమని, అయ్యా రేపటి మరొక్క నూతనమైన రోజును అయా చూచుటకు సహకరించుమని, అయా ప్రతి విషయంలో మీరే సహాయకుడవై, సహకారమై, బలమై, ధైర్యమై నడిపించుమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.